Hi friends, good morning, welcome back to my channel Vicky family YT. So friends, ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక ప్రాంక్ వీడియో ప్లాన్ చేస్తున్నాం. మన ఛానల్లో ఫస్ట్ ప్రాంక్ వీడియో అయితే ఈరోజు ప్లాన్ చేస్తున్నాం. దానికి మీ అందరి సపోర్ట్ అయితే మాకు కావాలండి. మా బాబాయ్ మీద ప్లాన్ చేస్తున్నాం. తను నవభారత్లో ఉంటాడు, KTPS employee. So video మాత్రం స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి friends. Thank you very much, bye bye. Okay friends, మనం ఫైనల్గా అయితే మా బాబాయ్ వాళ్ళకి రీచ్ అయిపోయాం. దీంట్లో ఏముందో తెలుసా?
హాయ్ హాయ్
మయన్ హాయ్ చెప్పు.
మయా హాయ్ చెప్పు.
స్నేక్ ఉంది. సో మనం చేసే ప్రాంక్ ఏంటంటే స్నేక్ విత్ టిఫిన్ బాక్స్, ఓకేనా?
ఎవరికి తెలీదు ఫ్రెండ్స్, జస్ట్ వాళ్ళని ప్రాంక్ చేద్దామని అట్లా ట్రై చేస్తున్నాము. ఎలా ఉంటుందో చూద్దాం.
సో ఇది మా ఫస్ట్ ప్రాంక్ అండి. ప్లీజ్ వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ బాబాయ్,
హాయ్ ఫైన్ ఫైన్ రా, ఏం సంగతి?
Fine fine.
దా.
సెకండ్ మామకు సెకండ్, తాతకు సెకండ్.
హాయ్ ఏమయ్యా చేయకండి ఏమయ్యా? ఓ నీ కొడుకును మరి ఇటు తయారు చేసే
నువ్వు close your eyes, just spell it and నువ్వు దాన్ని చెప్పాలి, ఏంటి ఐటమ్ ఏంటో చెప్పాలి, ఓకేనా?
వాసన చూసి పసిగట్టమంటావు. You mean నచ్చేసంట
అంతే బాబాయ్, అంతే అంతే బాబాయ్, ఓకేనా? మనం ఓపెన్ చేస్తున్నా, రెడీయా?
ఆజీ రెడీ.
కళ్ళు మూసుకోవాలి మీరు.
మూసుకున్నా.
ఓపెన్ చేస్తున్నా.
వారిని దుంపలుగా చేయరా.
బాబాయ్ ఒకసారి స్మెల్ చూడు బాబాయ్.
ఏంట్రా అసలు తీసేవా మూత?
తీసే బాబాయ్.
ఇదేదో కొత్తగా ఉంది ఏంట్రా?
ఏమన్నా చేదు, ఏమన్నా చేదుగా ఏమన్నా?
డబుల్ టమాటా కాదు, చేదా ఎడగుడ్డ వాసన చేదట తెలిసిద్దిరా, నాకైతే తెలిసిద్ది.
సరే సరే ఓకే, మరి నీకే ఇస్తున్నా, నువ్వు ఓపెన్ చేసి నువ్వే చూసుకో.
మళ్ళీ నేనే ఓపెన్ చేసి నేనే చూసుకోవాలా?
ఓకే, ఓపెన్ your eyes. చిన్నగా ఓపెన్ చేసి
మ్యాజిక్
అయితే ఏడుస్తూనే ఉన్నాడు.
వద్దులేదా
సో మా ఈ ఫన్నీ స్నేక్ ప్రాంక్ని ఆదరించండి, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. అలాగే మా బాబాయ్కి యూట్యూబ్ ఛానల్ ఉందండి, one man show. One man show మీరు యూట్యూబ్లో కొట్టగానే మీకు ఆటోమేటిక్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో చూడండి, తను వెరీ వెరీ గుడ్ డాన్సర్. మా చిన్నప్పటి నుంచి తను ఒక పెద్ద డాన్సర్ అండి మా పాల్వంచలో. అలాగే మర్చిపోకుండా ఛానల్ని లైక్ కొట్టండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. తను కూడా చాలా కష్టపడుతున్నాడు యూట్యూబ్ ఛానల్ కోసం. ఇప్పుడు నాకు 4K subscribers అయినాయి. అలాగే బాబాయ్ కూడా తొందరలోనే 1K channel reach అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాయ్ thank you very much. నీ పాము నీ పిల్ల చాలా చాలా బాగుంది బాబాయ్.
విత్ my పాము.
అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఇంటికి వెళ్ళి మన అమ్మమ్మ మీద ప్రాంక్ చేయాలండి. సో అది కూడా ఫన్నీగా వస్తుంది. సో ఆ వీడియో వీడియో రెండు కలిపి ఎట్ ఎ టైం ఒక లాంగ్ వీడియో సెట్ చేస్తున్నాము. మీరు అందరూ ఆదరించాలి. Thank you very much, bye bye, love you all.
Bye bye bye.
So friends, ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ ఇంటికి వచ్చాం. ఇక్కడ ప్రాంక్ ప్లాన్ చేయబోతున్నాం. ఎలా ఉంటుందో మరి మా అమ్మమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి నేను కూడా. Let's watch.
ఆడు చూడు, అదేంటే విక్కీ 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 వెనక్కి వెళ్ళు, కర్ర తీసుకో, కర్ర తీసుకో.
చూడండి అమ్మమ్మని చూడండి.
లేదా?
లేదు, ఆమె ఉంది ఇదొకటి
మరి ఎట్లా మరి? అది తీ. కర్ర తీసుకో, కర్ర తీసుకో, కర్ర తీ, కర్ర తీ.
కర్ర లేదు, ఉన్న కర్ర పట్టపోయింది.
అది ఎప్పుడు మరి మూలక ఒకసారి చూడు చూడు విక్కీ. అమ్మో పిల్లగాడు పిల్లగా లోపల.
అరే కరుస్తుంది
అసలు ఏంటి కొంచెమన్నా భయం ఉందా విక్కీ నీకు?
అది పిలిపికి. అమ్మో
విక్కీ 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 నువ్వు పిచ్చి నాటకాలేదు.
అరే నన్ను పిలువయ్యా. అరే చెప్తే
ఏం కాదులే, ఆగవే.
వద్దు వద్దు వద్దు. అమ్మో అమ్మో వద్దమ్మా.
అమ్మ నీకు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ భయం అనిపించింది, తర్వాత ఏం భయం అనిపించలేదు.
కానీ నీ ఫేస్లో రియాక్షన్ మాత్రం అరే అమ్మమ్మ ఎట్లా భయపడ్డది రా నాన్నమ్మ చేసి
వీడు పట్టుకొని పోతాను
అట్లా భయపించింది.
ఇట్లా ఇట్లా భయపడ్డది.
భయపడిపించింది కానీ భయం లేదు, భయం లేదు ఏం లేదు. కానీ ఫస్ట్ భయం అయింది, తర్వాత
అట్లా సారీ సారీ అమ్మమ్మ, సారీ. ఓకేనా?
సారీ సారీ నానమ్మ, భయపెట్టించినందుకు సారీ.
ఓకే, అందరికి బాయ్ చెప్పు.
ఓకే,
బాయ్.
Subscribe, like,
మా మనవడి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
bye bye నానమ్మ.
thank you, thank you very much.
బాయ్ నానమ్మ.
ఓకే.